జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన నుంచి ఎవరైనా దూరమైనా, మనకి ఎవరైనా సరే ఇష్టమున్న వాళ్ళు మనతో మాట్లాడాలి అంటే ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైతే మనకు ఇష్టం ఉంటారో వాళ్ళు మనతో కలిసి ఉండాలి అనుకుంటాము. అంటే లవర్స్ కానీ, భార్యాభర్తల మధ్యలో మధ్యన గొడవలై విడిపోయిన కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మన దగ్గర నుండి దూరమైతే ఆ బాధ మనకే తెలుస్తుంది. నిజంగా మన మీద ఏ తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళు మాట్లాడకుండా ఉంటే కనుక అలాంటి సమయంలో మనము ఏం చేసినా వాళ్ళు రియాక్ట్ అవ్వరండి. ఇంకా అటువంటి సమయంలో మనకి ఏమనిపిస్తుందంటే, అయ్యో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అనిపిస్తుంది. అటువంటి సమయంలో ఒక స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా వాళ్ళ మనసు అనేది మారి మనతో మళ్ళీ కాంటాక్ట్ అవ్వటానికి, మనతో మాట్లాడడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఛానల్లో ఎన్నో రకాల పరిహారాలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడు మనకు ఎవరైతే దూరంగా ఉన్నారో మళ్ళీ మనతో మామూలుగా ఉండాలి అని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ని ఉపయోగించండి, మీకు మంచి ఫలితాలు అనేవి తప్పక వస్తాయి. ఓపిక, నమ్మకం మనల్ని కాపాడుతాయి. అలాగే ఎవరైతే కనుక ఇలాంటి స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తారో నిజంగా భార్యాభర్తలు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే ఈ స్విచ్ వర్డ్ని ఉపయోగించాలి అంటే ఒకరికి ఒకరు తెలిసి ఉండాలి. తెలియని వాళ్ళు చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. ఈ స్విచ్ వర్డ్ అనేది ఎవరైనా సరే విడిపోవాలి అనుకోరు. వారి మధ్య ప్రేమ ఎంతో కొంత ఉంటుంది. భార్యాభర్తలైతే పిల్లల కోసం వాళ్ళ ఈగోని పక్కన పెట్టి మళ్ళీ కలిసి ఉండాలి అనే ఆలోచన ఉంటే ఇలాంటి స్విచ్ వర్డ్స్ బాగా ఉపయోగపడతాయి. స్విచ్ వర్డ్స్కి ఎంతో శక్తి ఉంది. మన మంత్రాలు ఉపయోగిస్తాం పూజలు చేసేటప్పుడు. అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా మంత్రాల సమా మంత్రాలతో సమానంగా ఉపయోగిస్తారు ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు. వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఎవరైతే పూజలు చేయరో వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది.
ఈ స్విచ్ వర్డ్స్ మనం అనుకునేటప్పుడు ఎలా అనుకోవాలి అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. సాధారణంగా స్విచ్ వర్డ్స్ ఎప్పుడు పడితే అప్పుడు అనుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు లేవు. కానీ ఒక విషయాన్ని మనం ఖచ్చితంగా జరగాలి అని నమ్మకంతో చేసే చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాని దానికి ప్రత్యేక సమయం ఏమీ లేదు. మన మైండ్ ఎప్పుడు రిలాక్స్గా ఉంటుందో, ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళ కోసం వాళ్ళని ఊహిస్తూ మనసులో తలుచుకోవాలి. వాళ్ళతో మనం మళ్ళీ కలిసిపోతే మనం ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా ఉంటామో అలాంటి మైండ్ సెట్కి రావాలి. అప్పుడే ఇలాంటివి ఉపయోగపడతాయి. చేసిన దానికి ప్రయోజనము అనేది ఉంటుంది. అలాంటి మైండ్ సెట్ ఎప్పుడు ఉంటుందో రాత్రి పడుకునే ముందు, ఉదయం లేవగానే అప్పుడు చేయాలి. మీరు వాళ్ళ కోసం, వాళ్ళ నుంచి ఏదైనా సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అనుకుంటే ఒక పాజిటివ్ మైండ్తో వాళ్ళ కోసం మీరు ప్రపంచానికి thank you చెప్పి, ప్రపంచం అని ఎందుకు అన్నాను అంటే ప్రపంచం అంటే విశ్వం. ఈ విశ్వానికి ఉన్న శక్తితో అవతల వ్యక్తికి కూడా మనతో మాట్లాడాలి అనే ఆలోచనలు కల్పిస్తుంది. ఇది ఒక రెండు నిమిషాల పాటు అనుకుంటే సరిపోతుంది. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే my name bring on me, my name bring on me. Name అనే ప్లేస్లో మీరు మీరు ఎవరిని అనుకుంటున్నారో వాళ్ళ పేరుని, ఎవరైనా సరే లేడీస్ జెంట్స్ అయినా సరే అక్కడ రాయండి. My name bring on me. దీన్ని రెండు నిమిషాలు అనుకోండి. మీ మనసు ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉంటుందో అప్పుడు అనుకోండి. అప్పుడు అవతలి వాళ్ళ మనసు ఖచ్చితంగా కరిగి మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఫోన్ చేయటము, మెసేజ్ చేయటము, వాళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వటానికి ప్రయత్నిస్తారు. తప్పకుండా మీరు కలిసిపోయి హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.